సో దీనికి మనం ఎట్లా నిర్ధారణ చేయాలా, అది ఇంపార్టెంట్. సో ఫస్ట్ ఉందా లేదా అని తెలుసుకోవాలి అంటే బేసిక్ సో అలర్జీకి సంబంధించిన టెస్ట్లు అంటే కంప్లీట్ బ్లడ్ టెస్ట్ చేసుకుంటాం. సో దాంట్లో మనకి ఈస్నోఫిల్స్ ఏమన్నా ఎంతవరకు ఉంది అనేది చెక్ చేసుకుంటాం. సో దాని తర్వాత పిఎఫ్టి అంటే పల్మోనరీ ఫంక్షన్ టెస్ట్. ఈ టెస్ట్ ఇంపార్టెన్స్ ఏంటి అని అంటే లంగ్ కెపాసిటీ ఎంతవరకు తగ్గింది అని తెలియదానికి. సో ఈ టెస్ట్ వలన మనకి పేషెంట్ లంగ్ కెపాసిటీ ఎంతవరకు తగ్గిందని తెలుస్తుంది. దాంతోపాటు మందులు ఏ రకమైన ట్రీట్మెంట్ వాడాలి, హయ్యర్ డోస్ వాడాలా లేదా తగ్గించి వాడాలా, డోస్ అనేది తక్కువ డోస్లో వాడాలని తెలుస్తుంది. సో దీంతో పాటు మనకి బ్లడ్ టెస్ట్లు కొన్ని ఉంటాయి, లైక్ సీరం ఐజీఈ అంటాం. సో ఇది కూడా అలర్జీకి సంబంధించిన బ్లడ్ టెస్ట్. ఇంకొకటి ఏంటి అంటే ఫీనోమ్. సో ఇది ఏంటి అని అంటే ఇది మనకి గొట్టాలలో కానీ ఎక్కడన్నా కానీ బాడీలో అలర్జీ ఇన్ఫ్లమేషన్ అంటే వాపు ఎంత ఉందని డిటెక్ట్ చేసే టెస్ట్. సో దీన్ని కూడా మనం ఒక టెస్ట్గా పరిగణించి సో పేషెంట్కి అలర్జీ ఉందా లేదా, asthma ఉందా లేదా అని నిర్ధారణ చేస్తాం.